హైదరాబాద్కు చెందిన వర్టీస్ గ్లోబల్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ డైరెక్టర్ శ్రీధర్ బోడుపల్లి బుధవారం టీటీడీకి ఏడాదికి సరిపడా 1.20 కోట్లు విలువైన సిల్వర్ మాక్స్ హాఫ్ బ్లేడ్లను విరాళంగా అందించారు. ఈ మేరకు దాత తిరుమలలోని టీటీడీ చైర్మన్ క్యాంపు కార్యాలయంలో చైర్మన్ బిఆర్ నాయుడుకు బ్లేడ్లను అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ తలనీలాలు సమర్పించేందుకు భక్తులు బ్లేడ్ల కోసం టీటీడీ ఏడాదికి 1.16 కోట్లు ఖర్చు చేస్తుందని తెలిపారు. రోజుకు 40,000 హాఫ్ బ్లేడ్లను కళ్యాణకట్టలో వినియోగిస్తున్నామని తెలిపారు. ఒక ఏడాదికి టీటీడీకి సరిపడా బ్లేడ్లను విరాళంగా ఇచ్చేందుకు ముందుకు రావడం గొప్ప విషయమని దాతను చైర్మన్ అభినందించారు. ఈ సందర్భంగా దాత శ్రీధర్ బోడుపల్లి మాట్లాడుతూ వినియోగదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా హాఫ్ బ్లేడ్లను అందుబాటులోనికి తీసుకువచ్చిన సంస్థ తమదేనని తెలిపారు. ఈ హాఫ్ బ్లేడ్ల వల్ల కళ్యాణకట్టలో భక్తులకు తలనీలాలు తీసేందుకు క్షురకులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. తమ సంస్థ తయారు చేసిన బ్లేడ్లకు యూరప్, అమెరికాతో సహా 52 దేశాలలో మంచి డిమాండ్ ఉందని తెలిపారు. 7 o'clock సంస్థ బ్లేడ్లను కూడా తామే ఉత్పత్తి చేస్తున్నట్లు తెలియజేశారు.
ఈ హైదరాబాద్కు చెందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త ఎవరైతే ఉన్నారో శ్రీధర్ గారు, వారికి హైదరాబాద్లో ఈ బ్లేడ్స్ తయారు చేసేటువంటి పెద్ద ఫ్యాక్టరీ ఉంది. సుమారు 150 కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి అతిపెద్ద బ్లేడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. మరి ఆయన మనసులో ఏమొచ్చిందో ఏమో తెలియదు కానీ ఆయన వారం క్రితం నా దగ్గరకు వచ్చి కలిసి, నేను ఈ బ్లేడ్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక సంవత్సరం సరిపడా ఏదైతే బ్లేడ్లు మనం వాడుతున్నామో అవన్నీ ఫ్రీగా, అంటే గిఫ్ట్ కింద దేవస్థానానికి ఇవ్వటానికి వారు ముందుకు వచ్చారు. వారికి ముందుగా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ బ్లేడు ఏదైతే ఉందో ఇది చాలా ఎక్స్పెన్సివ్ బ్లేడ్ కంపారిటివ్ జిలెట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ టోపాజ్ కానీ. ఇది చూసినట్టయితే ఇది వరల్డ్ స్టాండర్డ్ బ్లేడ్. సో ఈ బ్లేడ్ మరి ఆయన ఉద్దేశంలో ఏమైతే ఏమో తెలియదు కానీ ఈ ఫ్యాక్టరీ సక్సెస్ అయితే దేవుడికి మొక్కున్నట్టున్నారు. ఆ మొక్కు తీర్చడానికి వారు ఇప్పుడు వచ్చారు. ఇది మనకి సుమారు ప్రతిరోజు సుమారు 40,000 బ్లేడ్లు వాడుతున్నాం. సింగిల్ అయితే 40,000, డబల్ బ్లేడ్ అయితే 20,000.
అది సుమారుగా మనం కొనేది మార్కెట్లో 1,16,00,000 పెట్టి ప్రస్తుతం మనం మార్కెట్లో పర్చేజ్ చేస్తున్నాం. సో వీరు ముందుకొచ్చి ఈ 1 ఇయర్కి మేము ఫ్రీగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చారు. కాబట్టి వాళ్ళని ప్రత్యేక అభినందిస్తూ ఈరోజు 1,20,00,000 వర్త్ ఏదైతే ఉందో ఆ బ్లేడ్లు హ్యాండ్ ఓవర్ చేయడానికి వారు రావటం జరిగింది. దేవస్థానం తరపున, మీ అందరి తరపున, మన అందరి తరపున వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటాం.
అంటే వన్ ఇయర్ సంబంధించిన ప్రోడక్ట్ మొత్తం వాల్యూ 1.5 crores.
1 crore 20 lakhs approximate. అది మనం హోల్సేల్లో కొనేది. బట్ వీళ్ళు హోల్సేల్లో అమ్మేది కూడా దాదాపు ఇది చూస్తే 3-3.5 crores worth ఉంటుంది. అదే ఓపెన్ మార్కెట్లో 4 కోట్ల చిల్లర అవుతుంది. ఓపెన్గా మనలాంటి వాళ్ళు వెళ్ళి కొనాలనుకుంటే ఇప్పుడు తుంచే అవసరం లేకుండా వాళ్ళే ఈ సైజులో సప్లై చేస్తారు కాబట్టి ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
One of the directors of the company మా మిస్సెస్ జ్యోతి, ఆమె కూడా కంపెనీ డైరెక్టర్. మేము 10 ఏళ్ళయిందండి ఈ ఫ్యాక్టరీ స్థాపించి. షామీర్పేటలో ఉంది, హైదరాబాద్లో. మాకు రోజుకి 50 లక్షల బ్లేడ్లు చేసే సామర్థ్యం ఉంది ఫ్యాక్టరీలో. ఫ్యాక్టరీలో 500 మంది వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇప్పటిదాకా ఏ బ్లేడ్ ఇండస్ట్రీ కూడా ఈ హాఫ్ బ్లేడ్ అనేది చేయలేదండి. మేము we are the first people to introduce this half blade. ఇది యూరోప్లో మరియు అమెరికన్ కంట్రీస్లో బాగా విరివిగా వెళ్తాయి అన్నమాట. సో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ బ్లేడ్ నేను ఇద్దామని ఆలోచన చేశాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఒక హాఫ్ బ్లేడే ఇస్తారు ఒక భక్తుడికి. ఎవరైతే తలనీలాలు ఇవ్వాలనుకుంటారో వాళ్ళకి ఓన్లీ హాఫ్ బ్లేడే ఇస్తారు. సో వాళ్ళకి తుంచే సమస్య లేకుండా డైరెక్ట్ హాఫ్ బ్లేడ్ ఇద్దామనేసి మేము అనుకున్నాము. ఈ ప్రపోజల్ తోటి మేము చైర్మన్ గారిని హైదరాబాద్లో కలిసినప్పుడు ఆయన ఒకసారి రండి, మీ శాంపిల్స్ తీసుకొని రండి అని చెప్పారు. సో మేము ఒక సంవత్సరానికి సరిపడ్డ బ్లేడ్లు ఇవ్వాలని ఆ స్వామివారికి ఒక సేవలో మేము కూడా ఒక చిన్న భాగమైపోవాలని చెప్పేసి అన్న సంకల్పంతో ఇవాళ ఇక్కడ రావడం జరిగిందండి. చైర్మన్ గారు సుముఖంగా స్పందించి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మరి.
40,000 కావాలి.
నెంబర్స్ చెప్తే టోటల్.
40,000 నంబర్స్ రోజుకి 40,000 నంబర్స్ కదండి. 40,000 నంబర్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి ఈ సిల్వర్ మ్యాక్స్ అనే బ్రాండ్.